నేటి విద్యార్థిని విద్యార్థులే రేపటి భారతదేశ భవిష్యత్ అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్ వేణుగోపాల్ అన్నారు. శనివారం గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలో మైసమ్మగూడలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో పదమూడవ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ వేణుగోపాలరావు, JNTU examination director Arunakumari హాజరయ్యారు. ఇంజనీరింగ్ పూర్తయిన విద్యార్థిని విద్యార్థులకు యోగ్యతా పత్రాలను అందజేసి సెలవుతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా విద్యార్థులందరూ తమ తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలని సూచించారు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలన్నారు. అనంతరం ముఖ్య అతిథులను కళాశాల యాజమాన్యం సెలవుతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ జె నరసింహారెడ్డి, కళాశాల కార్యదర్శి త్రిశల్ రెడ్డి, కోశాధికారి త్రిలోక్ రెడ్డి, డైరెక్టర్ మోహన్, ప్రిన్సిపల్ లోకనాథం, కన్వీనర్ పురుషోత్తం ప్రసాద్, హెచ్ఓడీలు, అధ్యాపకులు, కళాశాల సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
E C with eight point two one C G P A.
Have a look here, please.
Narasimha Reddy Engineering College, sir. College is autonomous status by University Grants Commission, Government of India, accredited by N A C with A grade. All P G program, all U G programs are Engineering College recognized under section two F and twelve B by University Grants Commission, Government of India, New Delhi. Five star rating from initiating awareness among rural communities of Telangana. Our institutes received grant of two lakhs from A.
Uh, good afternoon, everyone. Uh, this is Sahiti. I am really glad that I got graduated from Narasimha Reddy Engineering College in the branch of C S C with a C G P A of eight point one. I am really happy that with the guidance and support uh, provided by N R C M, I got placed in my final year as an intern in a company called Pragma Edge with a, with a package of four L P A. And I'm uh, not only that, I, I have improved my communication skills and public, public speaking skills through this college. The, uh, the infrastructure and the labs that, that is provided by this college are like awesome, and you know you can try it out if you really like this college. Thank you.
నమస్తే అండి. నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అటానమస్ కాలేజ్ and కాలేజీకి న్యాక్ ఏ గ్రేడ్ ఉంది. దీంతోపాటు all engineering programs N B A accreditation two times జరిగింది. దీనివల్ల విద్యార్థులకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషను ఇవ్వ- ఇవ్వగలుగుతున్నాము. అది కాకుండా ఫస్ట్ ఇయర్ నుంచి మంచి ట్రైనింగ్ అండ్ వాళ్ళకి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ క్వాలిటేటివ్గా ప్రొవైడ్ చేయడం వల్ల పిల్లలు సబ్జెక్టుల నాలెడ్జ్ కానీ, టెక్నికల్ నాలెడ్జ్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ వీటన్నింటినీ మంచిగా పెంపొందించుకొని ఫైనల్ ఇయర్ వచ్చేటప్పటికే more than eighty percent of students different multinational కంపెనీస్లో గుడ్ ప్యాకేజెస్లో ప్లేస్ అవుతున్నారు. ఇది మాకు చాలా సంతోషం.
ఈరోజు all two thousand twenty three pass out graduates, వాళ్ళ పేరెంట్స్ చాలా సంతోషంగా ఈ ఈవెంట్లో గ్రాడ్యుయేషన్ డేలో పార్టిసిపేట్ చేసి చీఫ్ గెస్ట్ చీఫ్ గెస్ట్ల ద్వారా వాళ్ళ <clears throat> సర్టిఫికేట్స్ను తీసుకొని చాలా హ్యాపీగా కాలేజీ వాతావరణంలో, కాలేజీ ఎన్విరాన్మెంట్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మాకు చాలా సంతోషం. ఇంకా రాబోయే బ్యాచెస్ కూడా మేము ఎక్కడా ఎ- ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా స్టేట్ ఆఫ్ the art ల్యాబొరేటరీస్తో గాను, మంచి క్వాలిటీ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో highly qualified and educated faculty members ద్వారా వాళ్ళకి రీసెర్చ్లో కానీ, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో కానీ, ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్లో కానీ.
Pavani Reddy. I am from Hyderabad. I am recently graduated from this Narasimha Reddy Engineering College. So I am uh, the two thousand twenty-three passed out batch. So talking about the placements that our faculty and our management has totally supported with us. Due to that, I have placed in the Tech Mahindra organization. Uh, so coming to the faculty behavior and all those things, support was very clear and crystal clear. From the starting to the last, they were always with us from the from in our journey part. And uh, coming to our graduation day, today was a really en- enlightened day that totally encouraged us and boosted our energy to go ahead in our future. Thank you.